అందరికీ నమస్కారం. నా పేరు రామచంద్ర. నేను పై చదువుల కోసం ఓవర్సీస్ వచ్చాను. ఇక్కడ నేను ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న సమయంలో నేను యూట్యూబ్లో JKR గారి GMTV చూశాను. అది చూసి నేను JKR గారికి కాల్ చేసి నాకు ఇక్కడ పడుతున్న బాధలన్నీ చెప్పాను. JKR గారు 2 పరిష్కారాలు చెప్పారు. పరిష్కారాలను వెంటనే పాటించాను. నాకు 3 నెలల్లో జాబు దొరికింది. నేను JKR గారికి ఎంతో రుణపడి ఉంటాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పెళ్ళైన స్త్రీలు కాళ్ళకి మెట్లు పెట్టుకోపోతే ఏమవుతుందో తెలుసా? సహజంగా పెళ్లిలోనే మేనమామ పెళ్లిలో ఈ మెట్లు పెట్టడం అనేది మనకి ఆనవాయితీగా వస్తూ ఉంది. సరే, కొందరి సాంప్రదాయం ప్రకారం రకరకాలుగా ఉన్నప్పటికీ కూడా పెళ్ళైన స్త్రీ మెట్లు పెట్టుకోవటం అనేది ఉత్తమోత్తమంగా మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకనంటే మెట్లు కొంతమంది రకరకాల మెట్లలో పెడుతూ ఉన్నారు. వాస్తవానికి వెండితో చేయించిన మెట్లు పెట్టుకోవటం ఉత్తమోత్తమైన ఫలితాలు ఇస్తాయని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మనకి కాలుకి రెండో వేలికి మెట్లు పెట్టుకుంటాం. అయితే ఈ మెట్లు పెట్టుకోవడం పెళ్ళైన స్త్రీ పెట్టుకోవటం వల్ల వీరికి గర్భకోశ వ్యాధులు ఏదైనా ఉన్నప్పటికీ కూడా అవి తొలగిపోతాయి అని మన సైంటిఫిక్ గా చెప్తూ ఉన్నారు. ఎందుకనంటే ఈ యొక్క నరాలు ఆ గర్భసంచి వరకు ఉంటాయి. ఎప్పుడైతే ఈ యొక్క మెట్లు పెట్టారో అది ఒత్తుకుని మనకి గర్భసంచిలో వచ్చే డిసీజులు ఏదైనా ఉన్నప్పటికీ కూడా అవి తొలగిపోతాయి. అలాగే సంతానవంతులవుతారు అని చెప్పి మన పెద్దలు పెళ్లిలోనే మెట్లు ప్రధానము అని చెప్పి మేనమామతో మెట్లు పెట్టించడం అనేది ఆనవాయితీగా వచ్చింది. అలాంటి మెట్లు చాలా మంది ఈ రోజుల్లో అది ఫ్యాషన్గా మారిపోయి కొంతమంది పెట్టుకుంటున్నారు, కొంతమంది పెట్టుకోవటం లేదు. వాస్తవానికి పెళ్ళైన స్త్రీ మెట్లు పెట్టుకునే తీరాలి అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. దీని శాస్త్రం వెనకాల దాగి ఉన్న మర్మం ఏమిటి అని అంటే, ఆ స్త్రీకి సంతానవంతురాలుగా ఆరోగ్యవంతురాలుగా ఉండాలని చెప్పి ఆనాడే మన పెద్దలు ఎంతో ముందు చూపుతో పెళ్లిలోనే ఈ మెట్లు పెట్టడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైనా తెలిసి గాని తెలియక గాని మెట్లు పెట్టుకోకుండా ఉంటే ఇలాంటి ఇబ్బందులు తప్పవు అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మనకి ఆరోగ్యం కావాలన్నా, అలాగే మనశ్శాంతి కావాలన్నా, మన సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి అన్నా ప్రతి స్త్రీ కూడా మెట్లు పెట్టుకుని తీరాలి. మెట్లు కానీ పట్టాలు కానీ లేని పెళ్ళైన స్త్రీ ఎవ్వరూ కూడా మెట్లు పెట్టుకోకుండా ఉండకూడదు కదా. పుని స్త్రీగా ఉన్న స్త్రీ మెట్లు పట్టాలు కంపల్సరీ పెట్టుకోవాలి.
పట్టాలనేది చిన్నపిల్లలతో సహా పెట్టుకుంటాం, ఈ సత్యం అందరికీ తెలుసు. కాబట్టి స్త్రీ అయినా ఎవరైనప్పటికీ కూడా పెళ్ళైన తర్వాత నుంచి మెట్లు పెట్టుకుని తీరాలి అని మన పెద్దలు చెప్తున్నారు. దాని వెనకాల సైంటిఫిక్ గా ఉన్న రహస్యం ఇది. కానీ వాస్తవంగా ఈ మెట్లు పెట్టుకుని పట్టాలు పెట్టుకుని ఆ ఇంట్లో గనక ఆ స్త్రీ తిరుగుతూ ఉందంట్లే ఆ సిరుల తల్లి శ్రీలక్ష్మీదేవి మన ఇంటే కొలువై ఉంటుంది. ఆ తల్లికి గజ్జల సౌండ్ అంటే బాగా ఇష్టము. అందుకని ఆ స్త్రీ ఆనందముగా ఎప్పుడూ కూడా ఆ ఇంట తిరుగుతూ ఉంటే అష్టైశ్వర్యాలు కూడా ఆ ఇంటే ఉంటాయి అని మన పెద్దలు కూడా తెలియచేస్తూ ఉన్నారు. ఇది నిజమా కాదా అనే కన్నా మన సైంటిఫిక్ గా ఆలోచించిన మన పెద్దలు చెప్పింది చాలా ముందు చూపుతో ఆలోచించి చెప్పారనే సత్యం మనందరికీ తెలుసు. కానీ ఆచరించలేం. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం కూడా మీకు అంతటి అద్భుతంగా ఉండి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.